హాయ్ అండి అందరికీ, lovely lohi ఛానల్కి welcome. ఈరోజు ఈజీ స్నాక్ ఒకటి చూపిస్తున్నానండి మీకు. సాయంత్రం అప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినడానికి అమ్మ ఏమైనా ఉందా అని అడిగినప్పుడు ఇలాంటి స్నాక్ ఒకటి రెడీ చేసి పెడితే హెల్తీ, మనం ఇంట్లో చేసింది, అలాగే వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. అందుకోసం అనేసి నేను ఒక పావు కిలో జీడిపప్పు తీసుకున్నానండి. దీన్ని ఆయిల్ పెట్టి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఎక్కువసేపు కలుపుకుంటూ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోద్ది. హై ఫ్లేమ్లో, సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. ఇలా వేగిన జీడిపప్పుని మనం సైడ్కి తీసి పెట్టుకొని, జీడిపప్పు ఒకటే కాకుండా పల్లీలతో కూడా చేశాను నేను. జీడిపప్పు బాగా గోల్డ్ కలర్ వచ్చింది కదండి, ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని ఇందులోనే పల్లీలు వేసి వేయించుకుందాం మనం. పల్లీలు కూడా అలాగే గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత తీసేసి కరివేపాకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్చర్లో మనం పిల్లలు కూరలు వేసి తీసేస్తారు కదా, ఇది తీయకుండా తింటారు, బాగుంటుంది. ఇలా వేయించుకున్న కరివేపాకును కూడా తీసి పక్కన పెట్టుకొని, ముందుగా జీడిపప్పు వేయించాను కదండి, జీడిపప్పులో సరిపడా ఉప్పు, కారం, చాట్ మసాలా వేసాను నేను ఇందులో, కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి ఈస్టర్న్ చాట్ మసాలా వేస్తున్నాను నేను, నా దగ్గర ఇది ఉంది. చాట్ మసాలా వేసి వేయించుకున్న కరివేపాకు కూడా కొంచెం వేసుకొని దీన్ని బాగా కలుపు అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది. మనం బయట నుంచి తెప్పించి పిల్లలకి పెట్టే కంటే ఇలా ఏదో ఒకటి మనమే చేసి పెడితే హెల్తీగా ఉంటారు, చాలా టే బాగా తింటారు కూడా. Thank you for watching.